చిట్టి మిల్కీ, చిట్టి మిల్కీ, అలిగావమ్మా? ఎందుకురా నీ అలక? ఓరి పిలక, చిట్టి గిలక, చెప్పు ఎందుకు అలిగావు? లేవగా నిన్ను పలకరించలేదా? మ్యాంగోని పలకరించానా? సరే, good morning Milky. Milky good morning. ఓయమ్మ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి మిల్కీ గారు. లేవండి, అలిగింది చాలే కానీ లేవు నాని. అమ్మా మిల్క్ లేవు. దొంగ చూపులు బాగా చూస్తున్నావురా. చిన్ని దొంగలు, ఇడు చిట్టి దొంగలు లేవండి, లేవండి, అలిగింది చాలే కానీ. సరే నిన్నే good morning. Good morning Milky, good morning. Mango చెప్పనా వద్దా మరి? మళ్ళీ అలుగుతావా? ఓహో అయ్యో అయ్యో.